మహిళలకు ఉచిత బస్ పాస్ ద్వారా తాము తీవ్రంగా నష్టపోతున్నామని వరంగల్లోని ఆటో యూనియన్ అధ్యక్షుడు బాబు ఆవేదన వ్యక్తం చేశారు. మహాలక్ష్మి పథకం కారణంగా నష్టపోతున్న తమకు ప్రభుత్వం నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని బాబు కోరారు. వరంగల్ బస్టాండ్ ముందు ఆటో డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మహిళలకు ఉచిత బస్ సౌకర్యంతో జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్ల కుటుంబాలకు పూట గడవడం కష్టంగా ఉందన్నారు. ఎక్కువ మంది ఆటో డ్రైవర్లు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారే ఉన్నారన్నారు. ఆటో డ్రైవర్ల పిల్లలకు ప్రభుత్వం ఉచిత విద్యా వైద్యం అందించాలని బాబు డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పాలనను మేము స్వీకరిస్తున్నాం. పాలనలో ఎలాంటిది మేము చేయట్లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకమైతే కాదు. కానీ ఈ రోజున ఆటో డ్రైవర్లుగా మేము ఈ సమాజంలో బ్రతుకుతున్నాం. మేము కూడా మనుషులమే. ఆటో డ్రైవర్లు మా యొక్క జీవన పరిస్థితులు అవకతవకలు జరిగి మేము చిన్నాభిన్నమైన పరిస్థితుల్లో ఉంటున్నాము. మా యొక్క ఆటోలు నడవక, కిరాయిలు కాక ఇబ్బంది పడుతున్నాం. మహాలక్ష్మి పథకం పథకం ద్వారా ఆటో డ్రైవర్లకు చాలా దెబ్బ పడింది. కనుక దయచేసి ప్రభుత్వ పక్షాన మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వం మా పక్షాన ఒకసారి ఆలోచన చేసి ఈ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని పునఃపరిశీలించి ఆటో డ్రైవర్లకు బ్రతుకులను కాస్త సరి చేసుకునే విధంగా మాకు అవకాశం కల్పించండి. మాకు అదేవిధంగా ఆటో డ్రైవర్లకు మేము పెట్టిన డిమాండ్ పదిహేను వేల జీవన భృతి, అదే అదేవిధంగా మాకు విద్య వైద్యాన్ని కూడా మాకు అందించి ప్రభుత్వం పక్షాన మాకు ఫ్రీగా అందించి ఈ పదిహేను వేల జీవన భృతిని కూడా మీరు ప్రభుత్వం మాకు ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ మేము ముగిస్తున్నాం.
మహాలక్ష్మి పథకాన్ని రద్దు చేయాలంటూ ఆటో డ్రైవర్ యూనియన్ నాయకులు రాస్తారోకో చేపట్టారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేటలో వారు రాస్తారోకో చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం మహాలక్ష్మిని వెంటనే రద్దు చేసి తమను ఆదుకోవాలని కోరారు. తెలంగాణ వ్యాప్తంగా సుమారు రెండు లక్షల మంది ఆటో డ్రైవర్లు కేవలం ఆటో నడిపి జీవనం సాగిస్తున్నామన్నారు. మహాలక్ష్మి పథకం వల్ల ఉపాధి కోల్పోయి తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమకు ఎలాంటి పథకాలు ఇవ్వొద్దని, తమ స్వయం ఉపాధిని చెడగొట్టవద్దని ఆటో యూనియన్ నేతలు డిమాండ్ చేశారు.